ప్రస్తుతం పుష్ప 2 సినిమాతో బిజీగా ఉన్నాడు ఐకాన్ స్టార్ Allu Arjun. ఆగస్టు 15న పుష్ప 2 రిలీజ్ కానుంది. ఇక ఈ సినిమా తర్వాత ఇప్పటికే 2 ప్రాజెక్ట్స్ లాక్ చేసుకున్నాడు బన్నీ. అర్జున్ రెడ్డి డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగతో గతంలోనే ఓ సినిమా అనౌన్స్ చేశాడు. అలాగే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో ఓ సినిమా ప్రకటించాడు. సందీప్ రెడ్డి ప్రాజెక్ట్ ప్రభాస్ స్పిరిట్ తర్వాత ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి నెక్స్ట్ Trivikram సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లేలా ప్లాన్ చేస్తున్నాడు బన్నీ. కానీ ఈ మధ్యలో కోలీవుడ్ దర్శకుడు అట్లీ లైన్ లోకి వచ్చాడు. దీంతో Trivikram సినిమాకు బన్నీ డెడ్ లైన్ పెట్టినట్టుగా తెలుస్తోంది. ఈ సినిమాను కేవలం 6 నెలల్లోనే పూర్తి చేయాలని అనుకుంటున్నాడట. పుష్ప 2 రిలీజ్ అయ్యాక కాస్త గ్యాప్ ఇచ్చి అక్టోబర్ నాటికి ఈ సినిమా షూటింగ్ మొదలు పెట్టబోతున్నాడట. అక్కడి నుంచి 2025 సమ్మర్ వరకు Trivikram సినిమాలో తన పోర్షన్ షూటింగ్ పూర్తయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాడట. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ కోసం Trivikram ఎంత టైం తీసుకున్నా పర్లేదు అంటున్నాడట. ఇక Trivikram సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే అట్లీకి డేట్స్ ఇవ్వాలని భావిస్తున్నాడట అల్లు అర్జున్. అట్లీ ప్రాజెక్ట్ అయిపోగానే ఆపై సందీప్ రెడ్డి సినిమాపై ఫోకస్ చేయనున్నాడు బన్నీ. ఈలోపు స్పిరిట్ యానిమల్ పార్ట్ కంప్లీట్ చేయనున్నాడట సందీప్ రెడ్డి. అయితే పుష్ప 2 సినిమా కోసం ఇంత టైం తీసుకున్న బన్నీ అంత ఈజీగా Trivikram అట్లీ సినిమాలు పూర్తి చేస్తాడని ఖచ్చితంగా చెప్పలేం. ఏదేమైనా నెక్స్ట్ మాత్రం బన్నీ తగ్గేదలే అంటున్నాడు.